Hi guys, welcome to Viral Siri YouTube channel. ఈరోజు మనం మంచి టేస్టీగా రుచికరంగా గుమగుమలాడే చికెన్ కర్రీ చేసుకుందాం. మంచి రుచిగా, ఎక్కువ మసాలాలు నూరకుండా తక్కువ మసాలాలతో టేస్టీగా ఉండి సింపుల్గా ఇంట్లోనే చేసుకునే చికెన్ కర్రీని మీతో షేర్ చేసుకుంటున్నాను. తక్కువ టైంకి నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను చికెన్ కర్రీ కోసం అర కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని చక్కగా టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. ముందుగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దానిలో మనం తరుక్కున్న ఉల్లిపాయలను తీసుకొని వేసుకోవాలి. అవి చక్కగా మగ్గే వరకు కలుపుతూ ఉండాలి. ఆ ఆనియన్స్ను చక్కగా కలుపుకొని మగ్గే వరకు చూసుకోవాలి. మగ్గిన తర్వాత దానిలో ఒక టూ టూ are three మిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేలోపు మిక్సీ జార్ని తీసుకొని దానిలో ఒక మూడు యాలకులు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క జార్ తీసుకొని దానిలోనే ఒక రెండు టమాటాలను తురుముకొని వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్ బాగా కలర్ చేంజ్ అయ్యాక దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ను కొంచెం వేసుకోవాలి. అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం స్మెల్ పోయే వరకు చక్కగా కలుపుకోవాలి. అవి చక్కగా వేగిపోయాక దానిలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ను తీసుకోవాలి. దీన్ని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చికెన్ కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం దానిలో ఒక టూ స్పూన్స్ పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అది కొంచెం కలర్ మారుతుంది. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. మరొకసారి బాగా అంతటినీ కలుపుకొని అవి ముక్కలు కొంచెం కలర్ మారి కొంచెం మిక్సీ జారీలో గ్రైండ్ చేసుకున్న టమాటా మసాలా కలిపిన మిశ్రమాన్ని దీంట్లో మిక్స్ చేసుకోవాలి.
టమాటా మిశ్రమాన్ని దీనిలో కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా చికెన్ మొత్తానికి ఈ గ్రేవీ వెళ్ళేలా చక్కగా కలుపు ముక్కలంతటికి ఈ మిశ్రమం చక్కగా వెళ్ళాక ఆ ముక్కలు కొంచెం వేగుతాయి. దాని తర్వాత ఆయిల్ పైకి కొంచెం వచ్చే వరకు ఆ ముక్కల్ని కలుపుకొని చక్కగా వేయించుకోవాలి. దాని తర్వాత మీ రుచికి సరిపోయినంత కారంని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారాన్ని వేసుకున్నాను. కారంని వేసుకొని చక్కగా అంతటికి ఈ కారం వెళ్ళేలాగా చక్కగా ముక్కల్ని కలుపుకోవాలి. కారం ఇలా ప్యాన్లో కనిపిస్తున్న విధంగా ఆయిల్ అలా పైకి వస్తూ ఉంది అంటే అవి చక్కగా వేగిపోయాయి అని అర్థం. చూడండి మీరే ఎంత చక్కగా కనిపిస్తుందో దీంట్లో. ఇలా చక్కగా మొత్తం ఏగిపోయి పైకి ఆయిల్ తేలుతుంది అన్నప్పుడు దాన్ని మరొక్కసారి కలుపుకొని దానిలో ముందుగా నేను మిక్సీ జార్లో ఆ మిశ్రమాన్ని టమాటో మిశ్రమాన్ని వేసుకొని కలుపుకున్నాను కదా, దాంట్లో కొంచెం వాటర్ని తీసుకొని బాగా కలుపుకొని నేను వేసుకున్నాను. ఇలా కాకుండా మీరు మీకు సరిపోయినంత గ్రేవీ వచ్చేలా వాటర్ని కలుపుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత చక్కగా మొత్తాన్ని కలుపుకోవాలి. మొత్తాన్ని చక్కగా కలుపుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాక కాసేపటికి ఇలా బాయిల్ అవుతున్నట్టు మనకి కనిపిస్తుంది. ఇలా బాయిల్ నాకైతే ఇంత గ్రేవీ సరిపోతుంది. నేను హాఫ్ టీ స్పూన్ నేను వేసుకున్నాను. కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ కూడా మీడియం థిక్నెస్గా చక్కగా వచ్చింది కదా. ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటే తినేంతగా చూడండి చూస్తుంటే నోరూరే అంతలా టేస్టీగా కనిపిస్తుంది. ఒక్క ముక్కను తీసుకొని చూడండి. Wow, super!
ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.